ఈరోజు మనం నడునొప్పి, back pain, స్పైనల్ కార్డ్కి సంబంధించినటువంటి మరొక ఇంపార్టెంట్ ఆసన్, ముఖ్యమైన ఆసన్ అండ్ సింపుల్ ఆసన్, అందరూ చేయగలిగినటువంటి సింపుల్ ఆసన్ ప్రాక్టీస్ చేద్దాం. దాని పేరే భుజంగాసన్. భుజంగం మీన్స్ స్నేక్, స్నేక్ పోస్చర్. ఈ పొజిషన్ స్పైనల్ కార్డ్ని బాగా స్ట్రెంగ్త్ చేస్తుంది. స్పైనల్ కార్డ్లో ఉన్నటువంటి అన్ని రకాల డిజార్డర్స్, అబ్నార్మలిటీస్ని తొలగిస్తుంది. స్పైనల్ కార్డ్ని బ్లడ్ సర్క్యులేషన్ పెంచి మంచి స్ట్రెంగ్త్ చేసేటటువంటి ఆసనం భుజంగాసన్. అందులోకి వెళ్దాం నెమ్మదిగా. అందరూ చేయవచ్చు ఇది. బెడ్ మీద ఉన్నటువంటి పేషెంట్స్ కూడా చేయవచ్చు. ఎలాంటి సమస్య ఉన్నటువంటి వాళ్ళైనా ఈ ఆసనాన్ని సింపుల్గా ప్రాక్టీస్ చేయవచ్చు. నెమ్మదిగా బోర్లా పడుకోవాలి, లయింగ్ ఆన్ స్టమక్. ఈ విధంగా మన రెండు అరచేతులు ఎల్బోస్ మోచేతుల వరకు నేలపైన టచ్ చేసి ఉంచాలి. వెనుక రెండు పాదాలు కలిసి ఉండాలి. ఇలా వేళ్ళు ముందుకు చాచి ఇలా ఉంచాలి, రెండు కలిపి ఉంచాలి. భుజంగాసనంలో నెమ్మదిగా ఇన్హేల్ చేస్తూ శ్వాస నెమ్మదిగా లోన తీసుకుంటూ తల, చెస్ట్, నాభి వరకు పైకెత్తాలి. ఇలా రెండు ఎల్బోస్ స్ట్రైట్ చేయాలి వితౌట్ బెండింగ్. మోచేతులు బెండింగ్ లేకుండా స్ట్రైట్ చేయాలి. నడుము నేలకేసి ఒత్తాలి. స్టమక్, చెస్ట్ పైకి లాగాలి, తల ఎత్తాలి, గొంతును కూడా స్ట్రెచ్ చేయాలి. వెనుక రెండు పాదాలు కలిసి ఉండాలి. ఇదే పొజిషన్లో ఒక టెన్ ఫిఫ్టీన్ సెకండ్స్ లేదా ట్వంటీ సెకండ్స్ వరకు కూడా మన సామర్థ్యాన్ని బట్టి హోల్డ్ చేయవచ్చు. Normal breathing. One two three four five six seven eight nine ten. Relax, slowly down. దీన్ని ఇంకొక విధంగా కూడా చేద్దాం. ఒకేసారి ఇప్పుడు చేసినటువంటి పొజిషన్లోకి కొంతమంది వెళ్ళలేకపోతారు. దీన్ని టైప్ వన్, టైప్ టూ లాగా చేద్దాం. ముందుగా టైప్ వన్ చేద్దాం. బ్రీతింగ్ చేస్తూ తల చెస్ట్ వరకు మాత్రమే లిఫ్ట్ చేయండి. చెస్ట్ వరకు మాత్రమే ఎత్తండి. ఇలా మోచే వరకు, ఎల్బోస్ వరకు నేలపైన ఉండాలి. మన యొక్క మోచే ఎల్బో నైంటీ డిగ్రీస్లో ఉండాలి. ఇప్పుడు మనకి ఈ పొజిషన్ హాయిగా, కంఫర్ట్గా ఉంటుంది, రిలాక్స్గా ఉంటుంది. ఇలా ఎంతసేపు అయినా ఉండవచ్చు. స్పైన్ అలాగే నడుము రిలాక్స్గా అనిపిస్తుంది. ఇలా టెన్ ఫిఫ్టీన్ ట్వంటీ కాదు, వన్ మినిట్ వరకు కూడా ఇలా ఉండవచ్చు. అంత హాయిగా ఉంటుంది ఈ పొజిషన్. ఎక్కడైతే మనకి సమస్య ఉందో, ప్రాబ్లం ఉందో అక్కడ మనం మైండ్ కాన్సన్ట్రేట్ చేయాలి. Close your mouth, close your eyes, relax, slowly down.
వన్స్ అగైన్ బ్రీతింగ్ చేస్తూ తల చెస్ట్ వరకు లిఫ్ట్ చేయండి. Normal breathing. One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty. Relax, slowly down. ఇలా ఈ పొజిషన్లో మనం ఎంతసేపు ఉన్నా హాయిగా ఉంటుంది, మన బాడీ రిలాక్స్ అవుతుంది, వెంటనే రిలాక్స్ అవుతుంది. వన్ మోర్ టైం బ్రీతింగ్ చేస్తూ తల చెస్ట్ వరకు లిఫ్ట్ చేయండి. శ్వాస నిండుగా తీసుకుంటూ ఇక్కడ ఆపండి. Normal breathing. One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty. Relax, slowly down. దీన్నే టైప్ టూ రెండోది. నెమ్మదిగా బ్రీతింగ్ చేస్తూ తల చెస్ట్ నాభి వరకు లిఫ్ట్ చేయాలి. ఒకేసారి మనం ఈ పొజిషన్ చేయలేకపోతాం, అందుకని ముందుగా అలా హాఫ్ వరకు చేసి ఇలా తర్వాత ఫుల్గా చేయాలి. ఇలా రెండు మోచేతులు స్ట్రైట్ చేయాలి, ఎల్బోస్ వితౌట్ బెండింగ్. నడుము నేలకేసొత్తి స్టమక్ చెస్ట్ పైకి లాగండి, తల ఎత్తండి, గొంతును కూడా స్ట్రెచ్ చేయండి. నార్మల్ బ్రీతింగ్. వెనుక రెండు కాళ్ళు దగ్గరగా కలిసి ఉండాలి. ఇలా one two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty. Relax, slowly down. Once again breathing చేస్తూ తల చెస్ట్ నాభి వరకు లిఫ్ట్ చేయండి. Normal breathing. One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty. Relax, slowly down.
One more time breathing చేస్తూ తల, చెస్ట్, నాభి వరకు లిఫ్ట్ చేయాలి. Normal breathing. One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty. Relax, slowly down. రెండు అరచేతులు ఇలా ఒకదానిపైన ఒకటి ఉంచి, చిన్ కింద ఉంచండి, గడ్డం కింద, వెనుక రెండు కాళ్ళు దూరంగా ఉంచి ఇలా రిలాక్స్ అవ్వాలి. బోర్లా పడుకొని చేసే ఆసనాల్లో మనకి అలసటగా ఉన్నప్పుడు, ఇబ్బందిగా అనిపించినప్పుడు మధ్య మధ్యలో ఇలా రిలాక్స్ అవ్వాలి. Deep breathing. నెమ్మదిగా పైకి లేచి కూర్చోవాలి. ఇది ఇప్పటిదాకా మనం చేసినటువంటి ఆసనం భుజంగాసనం. భుజంగం మీన్స్ స్నేక్, స్నేక్ పోస్చర్. నడునొప్పి, బ్యాక్ పెయిన్లో lower back and upper back రెండింటిలో కూడా యూస్ఫుల్గా ఉంటుంది. అండ్ స్పైనల్ కార్డ్ బాగా స్ట్రెంత్గా ఉంటుంది. కొంతమంది వయసు పెరిగే కొద్దీ వాళ్ళ బాడీ స్పైనల్ కార్డ్ ఇలా ముందుకు వంగిపోతూ ఉంటుంది. దీన్నే మనం ఏమంటాం వాడుక భాషలో గూని అంటారు. కొంతమంది వయసు పెరిగిన వాళ్ళు ఇలా ముందుకు వంగుతారు. ఈ భుజంగాసనం రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తే మనకి ఎయిటీ ఇయర్స్ కాదు నైంటీ ఇయర్స్ వచ్చినా కూడా మన బాడీ ఇలా స్ట్రైట్గా ఉంటుంది, ముందుకు వంగకుండా స్ట్రైట్గా నిలబెట్టగలుగుతుంది. అలాగే మన స్పైనల్ కార్డ్ స్ట్రైట్గా ఉంటేనే బ్లడ్ సర్క్యులేషన్, నర్వస్ సిస్టమ్ ఇవన్నీ కూడా చక్కగా పనిచేస్తాయి. ఈ భుజంగాసనం వల్ల అడిషనల్గా ఈ బెనిఫిట్ కూడా ఉంటుంది. టోటల్గా స్పైనల్ కార్డ్ స్ట్రెంత్ అవుతుంది భుజంగాసనం వల్ల. ఇది అందరూ ప్రాక్టీస్ చేయవచ్చు. ఎలాంటి సమస్య ఉన్న వాళ్ళైనా సరే దీన్ని చక్కగా ప్రాక్టీస్ చేయొచ్చు. బోర్లా పడుకొని, బెడ్ కింద పడుకొని ఇబ్బంది ఉన్నటువంటి వాళ్ళు బెడ్ పైన పడుకొని కూడా ప్రాక్టీస్ చేయవచ్చు.